సార్, మరి ముందుగుండా పోలీసులకు సమాచారం ఇవ్వలేదు సార్.
అందరికి పోలీసులకి ఎవరికి అందరికి చేయాలి.
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
అది మనం నిన్న ఇచ్చింది ఇవాళ కాదు.
సార్, నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను, పోలీసులకు చెప్పాను, అధికారులకు చెప్పాను, ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్.
లేదు లేదు, అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నావు. నిన్నేం పోలీసులు చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా, అందరు దేవుడు దర్శనం చేయాలా, అలాగే వెళ్తారు. వచ్చిన ప్రసాద్ తిని వెళ్ళు అంటే అలాగే వెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు, నా మాట కూడా వెళ్ళలేదు. ఏ వద్దురా వెళ్ళి లోపు వెళ్ళిపోయారు. ఏ ఏడు చేశారో తెలీదు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు, అందరికి అడ్డు అడ్డుకొని మంచి పని చేశారు. పోలీసు వాళ్ళకి ఎందుకు తప్పు, వాళ్ళు ఏం తప్పు లేదు. అదే
మామూలుగా ఎంతమంది జనం వస్తారండి వారం వారం?
వారు ఎంత ఎంత మంది రాని నేను నిలబడి ఏ ఒక్కొక్కరు క్యూలు వెళ్ళాలా, దే అమ్మ దర్శనం చేయాలా, నా నా తండ్రి శ్రీ శ్రీనివాసు దర్శనం చేయాలా. ఒరే ఉండు
కొంత మంచిలో మంచిలో ఉన్నాయా?
అయ్యా, నిన్న నిన్న నుంచి నిన్నటి నుంచి ప్రాణం తింటున్నారు.
వాటర్ వాటర్ ఎవరు బాటిల్ ఎవరు?
వా బాటిల్ బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంతగానో ఏ అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమేం చెప్పలేదు, పోలీసు వాళ్ళకి రమ్మనలేదు. ఎందుకంటే మేము కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నాం, మా మేము చెప్పినట్టు వెళ్తారు. నిన్న మరి ఏటైందో ఒక్కసారి వచ్చారు, ఒక్కసారి వస్తే నేను మరి వెళ్ళిపోయాను.
అంతమంది ఊహించారా నిన్న అంతమంది వస్తారని?
ఇప్పుడు ఇంత ఇలా జరిగింది, ఈ ఘటన ఇంత జరిగింది.
ఇది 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 మీ వీడియో కదండి?
ఏంటయ్యా
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
ఏం బాధ్యత అయ్యా పిచ్చోడరు. మేము ఎల్లప్పుడూ మేమే కంట్రోల్ ఉండయ్యా, నేనే కంట్రోల్ చేసేవాడు, కంట్రోల్కి వెళ్ళేవాడు, కంట్రోల్కి వచ్చేవాడు, అందరు తినేసి వెళ్ళేవాడు.
మీ మీ.
అలాగే నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారు, పడిపోయారు. అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లేదు, వెళ్ళిపోయారు. పోలీసులు అడిచుతారయ్యా, వాళ్ళకి నిందించాలా? పోలీసు ఏం లేదు, వాళ్ళు వచ్చి మనకి చాలా సేవ చేశారు. పోలీసులు వచ్చి అందరికి అడ్డారు, చాలా కష్టపడ్డారు. వాళ్ళకి నిందిస్తామయ్యా, తప్పు. పోలీసులు ఏం చేయలేదు.
ఇప్పుడు ఇలాంటి.